Hi friends, welcome to my channel. ఇక శారద పార్క్లో ఉందని తెలిసి గగన్ అయితే పార్కుకు వస్తాడు. ఇక అప్పుడే అక్కడ భూమి, శారద ఇద్దరూ కూడా కలిసి ఉంటారు. ఇక అది చూసి గగన్ ఒక్కసారిగా కోపంగా చూస్తూ, అమ్మ పద ఇంటికి వెళ్దాం అని అయితే అంటూ ఉంటాడు. రా భూమి అని శారద భూమి చేయి పట్టుకుని తీసుకుని వెళ్ళబోతూ ఉంటుంది. అది గమనించిన గగన్ అయితే, అమ్మ నేను రమ్మంది నిన్ను మాత్రమే అని అంటూ ఉంటాడు. ఇక అప్పుడు శారద, ఒరేయ్ నువ్వు తాళి కట్టినా కట్టకపోయినా భూమి మాత్రం నా కోడలే, తనని వదిలి నేను రాలేను, కావాలంటే నువ్వు వెళ్ళు అని శారద అంటూ ఉంటుంది. అది కాదమ్మా, నువ్వు వస్తావా రావా అని అడుగుతూ ఉంటాడు గగన్. నువ్వు చెప్పు, రమ్మంటే ఇద్దరం వస్తాం, లేదా ఇక్కడే ఉంటాం అని అయితే శారద అంటుంది. ఇక గగన్ ఏమీ చేయలేక, సరే తను ఇంటికి రావడానికి ఒప్పుకుంటున్నాను, కాకపోతే ఒక కండిషన్, తన మెడలో నేనే తాళి కట్టానని తను ప్రూవ్ చేసుకోవాలి అని అయితే అంటూ ఉంటాడు. ఇక ఆ మాటకి సరే అని భూమి ఒప్పుకుంటుంది. ఇక సరే పదండి అయితే వెళ్దామని భూమి, శారద, గగన్ అయితే ఇంటికి బయలుదేరుతూ ఉంటారు. మరి భూమి గగన్ తన మెడలో తాళి కట్టాడని ప్రూవ్ చేసుకుంటుందా లేదా అనేది నెక్స్ట్ రివ్యూలో తెలుసుకుందాం.